వాహనదారులకు హెల్మెట్ లేకపోతే పోలీసులు బండి పక్కనాపమంటారు. Triple riding, drunk and drive చేస్తే ఫోటో కొట్టి ఫైన్ వేస్తారు. కారులో వెళ్తూ సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే చలానా వేస్తారు. కానీ కోనసీమ పోలీసులు మాత్రం రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు ఓ వినూత్నమైన అవగాహన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకి పెరిగిపోతున్న రోడ్డు ప్రమాదాల నివారణకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. పది నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదు, నెమ్మదిగా రా నాన్న అంటూ ఓ చిన్నారి తన తండ్రికి చెబుతున్న జాగ్రత్తలు, మోటార్ సైకిల్ పై వస్తున్నప్పుడు హెల్మెట్ ధరించడం మరవద్దని చెప్పే మాటలను ఫ్లెక్సీల రూపంలో అమలాపురంలో ప్రదర్శిస్తున్నారు. చిన్న ఆలోచన పెద్ద ప్రమాదాన్ని తప్పించొచ్చు అన్న నానుడి పాటిస్తూ అమలాపురం పట్టణ circle inspector Veerababu, traffic S I Yesubabu సంయుక్తంగా వినూత్న ప్రచారం చేపట్టారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం, ఇది కోనసీమ హెడ్ క్వార్టర్. ఇది ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రతరం అయిపోతుంది రోజు రోజుకి. ట్రాఫిక్ సమస్య తీవ్రతరం అయిపోవడంతో పాటుగా అనేక మంది ప్రమాదాలకు గురవుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రమాదాలు జరిగినప్పుడు అప్పుడు ఉన్నటువంటి బాధ ఆవేదనతోటి ఉంటాం, కానీ తర్వాత మర్చిపోతుంటాం. తర్వాత ఏంటంటే ఎవరికో జరిగిందిలే అనేది ఉద్దేశంలో ఉంటారు. కానీ ఒక ప్రమాదం జరగడానికి కారణం ప్రజలే. ఎవరైతే ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నారో ఆ వాహనాలు నడిపేటటువంటి ప్రజలే, పౌరులే, వాళ్ళందరూ కూడా పౌరులే, వాహన చోదకులు అందరూ పౌరులే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా మనకి అవసరం కొద్దీ వేగంగా వెళ్ళిపోవాలనో, ఆతృతగా వెళ్ళిపోవాలనో, లేకపోతే కొన్ని సరదాలుగా కోసమనో, విహారాల కోసమనో మనం ట్రాఫిక్ ని అగౌరవపరిచినట్లయితే ప్రతి క్షణంలో కూడా క్షణానికి దేశంలో ఎనభై మంది వికలాంగులు అయిపోతున్నారు, పన్నెండు మంది చనిపోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం.
అమలాపురం పోలీస్ శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి వినూత్నమైనటువంటి పబ్లిసిటీని, వినూత్నమైనటువంటి ఆలోచింపజేసే విధానాన్ని మనం పోలీస్ వారి పోలీస్ శాఖని అభినందించక తప్పదు. ఎందుచేతనంటే వారు పెట్టినటువంటి హోర్డింగ్ ని పరిశీలిస్తే పది నిమిషాలు లేటుగా రానాయన, హెల్మెట్ ధరించు నాయన అనేటువంటి స్లోగన్స్ తో ఫ్లెక్స్ ని అక్కడికి అన్ని ప్రధాన కూడల్లో అమర్చారు. ఆ ప్రజలందరూ కూడా ఒక నిమిషం ఆగి ఆ ఫ్లెక్స్ ని, ఆ పబ్లిసిటీని, ఏదైతే ప్రమాదాలు నివారించే దగ్గ పెట్టిన పబ్లిసిటీని ఆగి గమనించి ప్రజలందరూ వెళుతున్నారు. సో పది మంది ఆగి చూసి వెళ్తారంటే దాన్ని బట్టి పోలీసు వారు తీసుకున్న నిర్ణయాన్ని మనం కంపల్సరీగా హర్షించవలసిందే.
జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాల మేరకు ఈ వినూత్న ప్రయోగం చేపట్టామని, ఇది వాహనదారులను ఆలోచింపజేస్తే ప్రమాదాలు తగ్గుతాయని భావిస్తున్నామని వారు అంటున్నారు. ఇటీవల హైకోర్టు సైతం విధిగా బైకులు నడిపేవారు హెల్మెట్ ధరించాలని ఆంక్షలు విధించిన నేపథ్యంలో అమలాపురం పట్టణంలో తాము చేస్తున్న ఈ వినూత్న ప్రయత్నానికి మీ అందరి సహకారం కావాలని పౌరులను పట్టణ సిఐ వీరబాబు కోరుతున్నారు. ముందుగా అవగాహన కల్పించి తర్వాత నిబంధనలు కఠినంగా అమలు చేయబోతున్నట్లు అమలాపురం సిఐ చెప్తున్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంగా అమలాపురం ఆవిర్భావమైనప్పటికీ నుంచి యాక్సిడెంట్లు ఎక్కువగా జరగడం మనం గమనిస్తూ ఉన్నాము. అందులో భాగంగా మా అధికారుల యొక్క ఆదేశాల మేరకు అన్ని ఉన్నత పాఠశాలలు, జూనియర్ కళాశాలలో ఈ యాక్సిడెంట్ల గురించి, యాక్సిడెంట్లు జరగకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఆలోచించినప్పుడు ఈ స్కూల్ పిల్లల ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి యాక్సిడెంట్ల ద్వారా జరగడం, యాక్సిడెంట్లు జరిగినప్పుడు జరిగే ప్రమాదాల వల్ల తన కుటుంబం ఎంత లాస్ అవుతుందో అనే విషయాన్ని వీళ్ళ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఇతర గ్రామస్తులకి, పట్టణ ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నెమ్మదిగా రా నాన్న అని చెప్పి స్కూల్ పిల్లలతో ఉన్నటువంటి ఫోటోల్ని మన అమలాపురం పట్టణం అంతా కూడా అన్ని చోట్ల చాలా చోట్ల పెట్టడం జరిగింది. దీని మీద ప్రజల్లో కూడా మంచి స్పందన వచ్చింది. మేము ముఖ్యంగా ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, మీరు మీ కుటుంబానికి చాలా విలువ అయినటువంటి వ్యక్తి. సో మీరు అది గమనించి మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ కొంచెం నెమ్మదిగా వెళుతూ మీ కుటుంబానికి మీరు భరోసా ఇస్తూ, అదేవిధంగా అమలాపురం పట్టణంలో ట్రాఫిక్ ఫ్రీ ఫ్లో అయ్యే విధంగా సహకరించాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి కోరుకుంటున్నాను.
పట్టణంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండే రోడ్లలో తాము ఈ ఫ్లెక్సీల్ని ఏర్పాటు చేశామని, ఈ సందేశం బోర్డులను వాహన చోదకులు ఆసక్తిగా గమనిస్తున్నారని సిఐ వీరబాబు అన్నారు. దీంతో వారిలో హెల్మెట్ ధరించాలన్న ఆలోచన వచ్చి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించేలా చేస్తే తమ లక్ష్యం నెరవేరుతుందని చెప్తున్నారు. కుటుంబ భద్రతను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ స్వీయ రక్షణగా హెల్మెట్ ధరించి వాహన చోదకులు అంతా ప్రయాణాలు చేయాలని అమలాపురం పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.